ఎక్కడా కూడా ఒక్క దగ్గర కూడా ఒక్క మాట అనిపించుకోకుండా ఆ కుటుంబాన్ని నమ్ముకుని ఉన్నాడు. ఇక్కడ జరిగింది, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వెన్నుపోటు పొడిచి వెళ్ళిపోయినాడు. మనకు జగన్మోహన్ రెడ్డి గారు బాహుబలిని దించాడు ఇక్కడ మన పార్టీ తరఫున. వీళ్ళందరూ గాలి పట్టుకొని పోయేవాడే, వేమిరెడ్డి కానీ, ప్రశాంత్ రెడ్డి కానీ, ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ. NELLORE జిల్లాలో పాత జిల్లాతో కూడా కలుపుకొని అన్ని నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయబోతా ఉన్నారు.
కూడా మంచి మెజారిటీతో గెలవబోతున్నాడు విజయసాయి రెడ్డి అన్న. మీరు ఎప్పుడొచ్చినా విజయసాయి రెడ్డి అన్న గారి ఇళ్ళు తలుపులు తెరిచే ఉంటాయి. నేరుగా మీరు లోపలికి వెళ్ళొచ్చు, మీరు మాట్లాడొచ్చు, పక్కన కూర్చొని పెట్టుకొని మాట్లాడతాడు విజయసాయి అన్న. ఆ పెద్ద మనిషి ప్రభాకర్ రెడ్డి 4 గేట్లు దాటుకొని, సెక్యూరిటీని దాటుకొని ఆయన పై నుంచి కిందకు వచ్చేదాకా మనం బయట పడిగాపులు కాయాల్సిందే. ఇక్కడ అలా లేదు, నేరుగా మీరు తలుపులు తీసుకుని లోపలికి వెళ్ళిపోవచ్చు విజయసాయి అన్న దగ్గరికి. మంచి మనసున్న వ్యక్తి విజయసాయి రెడ్డి గారు. మీరందరూ కూడా ఒక్క నిమిషం అమ్మా, ఎవ్వరు కూడా వద్దనొద్దు. అదంతా అక్రమంగా సంపాదించిన డబ్బే. ఇరిగేషన్ డిపార్ట్మెంట్లలో అక్రమంగా సంపాదించి కోటేశ్వర్లైనారు. డబ్బులు ఇస్తాము, పేదలను కొనేస్తాము అని అనుకుంటున్నారు. అది జరగదు. ఇందాకే చెప్పాను, పేదలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి వైపు, కోటీశ్వర్లంతా చంద్రబాబు వైపు. మధ్యలో ఇంకొక పిచ్చోడు కూడా ఉన్నాడు, పవన్ కళ్యాణ్.
విడవలూరు గ్రామవాసులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులైనటువంటి మీ అందరికీ చేతులు జోడించి నమస్కరించుకుంటా ఉన్నాను. కోవూరు నియోజకవర్గం నుంచి అన్న ప్రసన్న కుమార్ రెడ్డి అన్న, NELLORE పార్లమెంటుకి లోక్సభకి నేను విజయసాయి రెడ్డినైనటువంటి నేను పోటీ చేస్తా ఉన్నాం. మీ ఆశీర్వాదం కోసం నేను ఇక్కడ వచ్చాను. అన్న ప్రసన్న కుమార్ రెడ్డి అన్నని మీరు 6 సార్లు గెలిపించుకున్నారు. ఆయన తండ్రి గారు 3 సార్లు ఎలక్ట్ అయినటువంటి విషయం మీ అందరికీ తెలుసు. నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అన్న ఫ్యామిలీ కుటుంబం గురించి వేరే చెప్పనక్కర్లేదు. ప్రజాసేవలో ఎల్లవేళలా నిమగ్నమై ప్రజల మనసులను దోచుకున్నటువంటి కుటుంబం నల్లపురెడ్డి కుటుంబం. ఆ యొక్క కుటుంబం నుంచి ఆ యొక్క కుటుంబంలోనే కలహాలు లేపాలన్నటువంటి ఒక ఉద్దేశంతో రాజేంద్రనాథ్ రెడ్డి గారితో జరిపినటువంటి సంభాషణ ఇప్పటికే సార్లు 6 టర్మ్స్ మీరు చూశారు. ఇంచుమించుగా 3 దశాబ్దాలు మీరు ఆ కుటుంబాన్ని చూశారు. ఆ కుటుంబం మీ మీద కనపరిచేటటువంటి ప్రేమను మీరు చూశారు. ప్రతి ఒక్కరూ కూడా కోవూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరి మనసుల్ని ఆయన దోచుకున్నారు. మీరు కూడా అలాగే గుండెల్లో పెట్టి చూసుకున్నారు. మీరు మీ యొక్క సమస్య సార్లు 6 టర్మ్స్ మీరు చూశారు.
ఇంచుమించుగా 3 దశాబ్దాలు మీరు ఆ కుటుంబాన్ని చూశారు. ఆ కుటుంబం మీ మీద కనపరిచేటటువంటి ప్రేమను మీరు చూశారు. ప్రతి ఒక్కరూ కూడా కోవూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరి మనసుల్ని ఆయన దోచుకున్నారు. మీరు కూడా అలాగే గుండెల్లో పెట్టి చూసుకున్నారు. మీరు మీ యొక్క సమస్య.